యుక్త వయసులో ఉన్న ప్రతి వ్యక్తి ఆర్థిక వెలుసుబాటు కల్పించే దారి వెతుక్కోవడానికి ఎవరి స్థాయికి తగ్గ ప్రణాళికలు వారు వేస్తూ తలమునకలయ్యే ఈ రోజుల్లో పూజా శర్మ అనే ఈ ఢిల్లీ యువతి మాత్రం అనాథల శవ దహనం చేసే వెలుసుబాటు నాకు చాలు అంటూ 2022 నుండి ఇప్పటికీ సుమారు 4000 మంది అనాథల శవదహనం చేసి మరలా తిరిగి వాటి అస్థికలు సైతం ప్రతి అమావాస్యకు నిమజ్జనం చేస్తూ ప్రపంచంలోనే ఎనలేని గొప్ప కీర్తిని సొంతం చేసుకుంటుంది. మన సొంత వారి దహన సంస్కారాలు చేయడానికి వెనుకడుగు వేసే మనం ఈ పిన్న వయస్కురాలికి చూసి మనమంతా కన్నీటి పర్యంతరం కావాల్సిందే. బహుశా ఆ సర్వేశ్వరుడే ఈమెలో ప్రవేశించి ఇన్ని పనులు చేయిస్తున్నాడు కాబోలు. ఇంత పిన్న వయసులో ఎంతటి ఘనతను సాధించావు తల్లి! నీ స్ఫూర్తి దశ దిశలా వ్యాపించాలి. మన హిందూ ధర్మం యొక్క విశాలత, గొప్పదనం లోకమంతా తెలియాలి. ప్రియ చదువులారా, భావబాంధవ్యాలను సైతం లెక్క చేయని మాయాంధకారంలో మునిగి తేలుతున్న సాంకేతికతతో కూడిన మన సవ్య సమాజానికి కనువిప్పు కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.